హాయ్ అండి, ఇదైతే గుడ్డు పుల్ట. ఇది మా బాబుగాడు అయితే అడిగాడండి, వాడి కోసం అయితే చేస్తున్నాను. పాపకైతే బెండకాయ ఫ్రై అడిగింది, పాపకైతే బెండకాయ ఫ్రై చేసేసాను. బ్రేక్ఫాస్ట్కి అయితే ఇడ్లీ అండి. ఇదిగోండి, ఇదైతే బెండకాయ ఫ్రై మా వారికి పాపకి. రైస్ అండి. అయిపోయింది. ఇప్పుడు దించేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటానండి. ఒక పక్క టైం అయిపోతుందండి వీళ్ళకి స్కూల్కి వెళ్ళడానికి, బాక్సులన్నీ పెట్టాలి కదా. చాలా సింపుల్గా అయితే చేసేస్తున్నానండి. ఇది చాలా ఈజీగా ఉంటుంది, టేస్ట్గా అయితే ఉంటుందండి. టమాటాలు, పచ్చిమిర్చి, ధనియాలు, కొంచెం కొత్తిమీర, కరివేపాకు, చింతపండు, కొద్దిగా ఒక స్పూన్ ఆయిల్ వేసి కలిపి పెట్టేయడమేనండి. ఇది మగ్గుతూ ఉంటుంది. మూత పెట్టేస్తే తర్వాత మిక్సీ అయితే చేసేసుకుంటే ఈ పచ్చడి అయితే బాగుంటుంది. మిక్సీ చేసుకునే ముందు కొద్దిగా కల్లుప్పుని వెల్లుల్లిపాయలు వేస్తే సరిపోద్దండి. మా వారికి పిల్లలకైతే బాక్సులు అయితే పెట్టేశానండి. మా పిల్లలిద్దరికి నిన్నైతే బ్యాగులకి, లంచ్ బ్యాగులకి అయితే ఇలాంటి ఐడి కార్డ్స్ అయితే ఇచ్చారండి. రెండు బ్యాగులకి ట్యాగ్స్. వర్షం కూడా వచ్చేస్తుంది.
కూర్చో. ఓకే.
పిల్లల హడావిడి అయితే అయిపోయింది కదండి. ఇప్పుడైతే మా వారు ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి ఆయనకి బ్రేక్ఫాస్ట్ రెడీ చేసేసి, మా అత్తగారికి, మా మామగారికి, మా వారికి అయితే టీ అయితే రెడీ చేసేస్తున్నానండి. వాళ్ళు వెళ్ళాక మళ్ళీ ఈయన హడావిడి అయ్యాక మళ్ళీ వీళ్ళకి, తర్వాత నాకండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా పిల్లలకి స్నాక్స్కి అయితే స్వీట్ కార్న్, పోమోగ్రానైట్ పెట్టానండి. దానిమ్మ గింజలోనే స్వీట్ కార్న్. ఇదిగోండి, ఇదైతే మా అత్తమామలకి ఇచ్చేస్తాను టీ. మాకైతే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. అప్పుడే మార్నింగ్ ఎక్కువగానే వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి.